వెంటనే అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షాను వెంటనే, అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే.
ఈ దేశంలో ప్రజలు జంతువుల కంటే హీనంగా బతుకుతున్న దశ నుంచి మొత్తం దేశంలో ఉండే కష్టజీవులందరూ కూడా ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అంటున్నామో అదేవిధంగా ఎలాంటి హక్కులు లేకుండా ఈ దేశంలో కొన్ని వందల సంవత్సరాల కాలం ప్రజలు జీవించున్నారు జంతువుల కంటే హీనంగా. అట్లాంటి పరిస్థితి నుంచి భారతదేశాన్ని మొత్తము భారతదేశాన్ని ప్రపంచంలో ఒక ఉన్నతమైన దేశంగా అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించి ప్రపంచ మేధావిగా పేరు పొందిన నాలెడ్జ్ డే, ప్రపంచ యుఎన్ఓ నాలెడ్జ్ డేగా అంబేద్కర్ జయంతిని గుర్తించిన ఇవన్నీ కూడా అమిత్ షా గారికి తెలియదా? ఇవన్నీ తెలుసు. కానీ అమిత్ షా గారికి ధన మదం, అదిగా అదేవిధంగా అధికార మదం పెరగడం వల్లనే ఈరోజు ఈ రకంగా మాట్లాడుతున్నారు. ఆయనకి తెలియలేదని కాదు, మహా మేధావి. మరి మేధావి ఈ రకంగా మాట్లాడినారంటే ఆయన ఈరోజు ధన మదంతో అధికార మదంతో కొవ్వెక్కి ఉన్నాడనేది మనకు అర్థమవుతుంది. ఎవరైనా మరి అది మదం పెరిగితే ఖచ్చితంగా కాలం కానీ ప్రకృతి కానీ ప్రజలు కానీ దాన్ని దించుతారనేది కూడా తెలుసు ఆయనకు. కాబట్టి ఇక్కడ మనం ఈరోజు భారతదేశంలో మనం చెప్పుకుంటున్నాం, తొంభై శాతంగా ఉండే బహుజనులము, కష్టజీవులము, శ్రామిక జీవులము, ఈ యొక్క కింది కులాల్లో బతుకుతున్న మనల్ని ఇంతవరకు కూడా జంతువుల కంటే హీనంగా చూస్తూ వచ్చారు. కానీ మనలో ఐక్యత లేకుండా ఈ యొక్క మతాలు మనల్ని విడదీస్తా ఉన్నాయి ఇంతకాలం. అది హిందూ మతం కానీ, క్రిస్టియన్ మతం కానీ, ఇస్లాం మతం కానీ, ఈ మతాలు కూడా ఈ భారతదేశంలో కులాలకు ఈ యొక్క మనకు నష్టంగానే పరిణమించాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. ప్రజల్ని మతం పరంగా, కులం పరంగా చీల్చి ప్రజల్లో ఐక్యత లేకుండా రెండు మూడు శాతంగా ఉండే బ్రాహ్మణులు ఈ దేశంలో పరిపాలిస్తున్నారంటే మరి వాళ్ళకి ఈరోజు ఆర్ఎస్ఎస్ ద్వారా ఈ దేశాన్ని మళ్ళీ మత యుగాల్లోకి తీసుకెళ్లి మనువాదం అనే చట్టాన్ని మళ్ళీ తీసుకొచ్చి దీన్ని భారతదేశంలో ఇప్పుడుండే రాజ్యాంగాన్ని, ప్రజల యొక్క హక్కులను కాపాడుతున్న రాజ్యాంగాన్ని పక్కకు నెట్టేసి వాళ్ళ యొక్క ఉద్దేశము. మరి ఎన్నికల్లో చెప్పినారు, నాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి ఎంపీలో, నేను రాజ్యాంగాన్ని మార్చడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి మోడీ గారు ఇండైరెక్ట్ గా చెప్పడం మనం చూశాం. కానీ ఈ దేశంలో మీరు అనుకున్నట్టే జరగదు. మీరు అనుకున్న ఈ దేశంలో ఖచ్చితంగా అనాది నుంచి కూడా ఒక వ్యవస్థ ఉన్నది, మానవీయ వ్యవస్థ ఉన్నది. వేల సంవత్సరాల నుంచి ఈ దేశంలో ప్రజలు సోదరులాగా జీవిస్తున్నారు. ఖచ్చితంగా మానవీయ వ్యవస్థ అనేది ఈ దేశాన్ని కాపాడుకుంటది. ఈ దేశంలో ఉండే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఖచ్చితంగా అధికారంలోకి వస్తారు.
రాజ్యాంగాన్ని కాపాడుకుంటారు. బాబాసాహెబ్ ఇచ్చిన మనకిచ్చిన సందేశాన్ని ఖచ్చితంగా అతి త్వరలోనే, అతి కొద్ది కాలంలోనే అమలు చేయడానికి ఈ దేశం నుండి ప్రజలు, మేధావులు సిద్ధపడుతున్నారనేది కూడా మనకు తెలుసు. కానీ ఒకటి మనం గుర్తించాల్సింది, ఈ దేశంలో కులం మనల్ని చీలుస్తా ఉంది. ఈ కులం పోయేంత వరకు భారతదేశం మనకు బాబాసాహెబ్ చివరిగా మనకి ఇచ్చిన సందేశం కూడా అదే. అయ్యా, మీరు ఆత్మగౌరవంతో బతకండి, ఈ దేశంలో కుక్కల వలె, పందుల వలె, గాడిదల వలె బతకొద్దండి, మనుషులుగా బతకండి, తలెత్తుకొని జీవించండి, సామాజిక సమానత్వాన్ని సాధించండి, ఆర్థిక సమానత్వాన్ని సాధించండి అని చెప్పేసి బాబాసాహెబ్ ఇచ్చిన సందేశాన్ని మొత్తం కుల సంఘాలు కానీ గ్రహించాల్సిన అవసరము ఉన్నదని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నా. బాబాసాహెబ్ ఈ రోజు ఆయనకు అసెంబ్లీ పార్లమెంటులో జరిగిన అవమానం ఈ దేశానికి జరిగిన అవమానం. ఎందుకు ఈ రాజకీయ పార్టీలు ఇప్పుడు మనల్ని పరిపాలి ఈ రాష్ట్రంలో ఉండే పాలకపక్షం కానీ ప్రతిపక్షం కానీ వాళ్ళ సంఘాలు కానీ ఈ రోజు ఎందుకు రోడ్డు మీదకి రాలేదు? ఇది ఒకరి సమస్య కాదు, ఈ దేశం సమస్య, రాజ్యాంగం సమస్య. కాబట్టి ఇక్కడ ఉండే ప్రతి కులాలతో నిమిత్తం లేకుండా ఓసీలతో సహా అన్ని రాజకీయ పార్టీలు, సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ రోజు ఈ యొక్క అమిత్ షా గారి యొక్క అమానత్వంగా, అమానుషంగా మాట్లాడిన మాటల్ని, ఒక అధికార మదంతో మాట్లాడిన మాటల్ని ఖండించి ఖచ్చితంగా ఆయన దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. తర్వాత వాళ్ళ పార్టీ ఏమి చర్య తీసుకుంటుందో ఆయన తక్షణమే పార్లమెంటు నుంచి బర్తరఫ్ చేయాలి, ఆయన మంత్రివర్గం నుంచి రాజీనామా చేయాలని చెప్పేసి ప్రచలమైన మేమందరం కూడా కోరుతున్నాము. జై భీమ్.